లోక్సభ ఎన్నికల వ్యయ పరిశీలకులుగా జిల్లాకు నియమించబడిన ఐఆర్ఎస్ అధికారి రాజీవ్ చావ్రా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి రాగా జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి, జిల్లా ఎస్పీ కోటిరెడ్డి పుష్పగుచ్చాన్ని అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన MCC NGRS election control room, C vigil, MCMC కేంద్రాలను పరిశీలించారు. అనంతరం సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలు పోటీ చేసే అభ్యర్థులు చేసే ఖర్చులను ఎన్నికల సంఘం సూచించిన మార్గదర్శకాల మేరకు జాగ్రత్తగా నమోదు చేయాలని ఆదేశించారు.
Actually, yesterday I visited the border.
కేంద్రంలో మరోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే రాజ్యాంగానికి తీవ్ర ముప్పు వాటిల్లి భారతదేశంలో మనం పరాయి వాళ్ళలాగా బతకాల్సి వస్తుందని మంత్రి సీతక్క ఘాటుగా విమర్శించారు. శనివారం ఆమె ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్తో కలిసి మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆమె రాంపూర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో ముచ్చటించి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించి చేతి గుర్తుకు ఓటు వేసి ఆత్రం సుగుణను గెలిపించాలని కోరారు.
మండలం ఖానాపూర్ నియోజకవర్గం మా సోదరుడు మరి వెడ్మ బొజ్జు గారు, ఇక్కడ స్థానిక మండల నాయకులు అందరం కూడా వివిధ గ్రామాలకు ప్రచారానికి రావడం జరిగింది. ప్రజలలో మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ ఏం గ్యారంటీ అని కొంతమంది దుర్మార్గులు దుష్ప్రచారం చేస్తారు. అందుకని ఇక్కడ జరుగుతున్న, మేము ఇట్లా వెళ్తుంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఉపాధి హామీ కడివేను. ఉపాధి హామీ చట్టం కాంగ్రెస్ పార్టీ భూమి లేనటువంటి పేదలకు, పని దొరకనటువంటి శ్రామికుల కోసం ఆనాడు యూనిరాలు సాదాసీదా ఒక జీవీవికే టీచర్, ఒక గిరిజన విద్యా వికాస కేంద్రంలో పనిచేసేటువంటి టీచర్కు కాంగ్రెస్ పార్టీ గుర్తించి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, సోనియమ్మ గుర్తించి టికెట్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఆమెను గెలిపించి 75 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఒక మహిళ పార్లమెంట్లో ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డది. కాబట్టి ఒక అవకాశం ఇవ్వండి అని ఈ సందర్భంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.